తమ్ముడు ఏం జరిగింది తమ్ముడు? ఏడా చెప్పు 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 ఇప్పుడు చెప్పు అంతేగా. ఎంతమంది వచ్చారండి ఈతకా? ఎంతమంది ఎంతమంది వచ్చారండి?
పదిహేను మంది వచ్చారంటనా. ముగ్గురు నలుగురు మునిగారంట. ఓ లోపలికి వెళ్ళిపోయినాడు.
ఎతికారా?
ఎతికారు, ఇంకా పోలీసు వాళ్ళు వచ్చినారు, సోదాలు చేస్తూ ఉన్నారు, ఇంకా దొరకలా.
బాబు ఏం జరిగింది తమ్ముడా? చెప్పు చెప్పు, ఏం కాదు చెప్పులే, చెప్పు చెప్పు, ఏం కాదు చెప్పు నాన్న, ఏం కాదు చెప్పు చెప్పు. ఏం జరిగింది?
అదే ఈతకు వచ్చారు సార్.
ఏ ఊరు?
ఎస్ఎస్ఎన్ కాలేజ్, ఎస్ఎస్ఎన్ కాలేజ్.
ఎక్కడ ఎక్కడ ఉండేది ఖాళీ అది?
నాకంతే కావాలా, నాకంతే కావాలా. ఇప్పుడు నాకు తెలియదు కదరా, యాడ్రా యాడ్రా వచ్చాడు నా బాబర్తురా, నాకేం మొత్తమే తెలియదురా.
మొన్న పడ్డా. ఎన్ని గంటలు వచ్చారంటనా? ఎంతమంది వచ్చారంటనా? లోపల ఒక అబ్బాయి లోపల ఉన్నాడా? వచ్చిన వాళ్ళు ఎవరు? అక్కడ కూర్చున్న వాళ్ళ వేరే వాళ్ళు? వాళ్ళు ఒక మనిషిని చూపిస్తారా? ఎవరల్లా?
లైట్లు కూడా లైట్లు లాగాలన్నా కూడా కష్టం.
ఎంత ఉంటుంది బావి?
ఇరవై
ఇరవై అడుగులా?
ఇరవై పైన ఉంటుంది, పూడుకుంటుంది.
ఏ కాలేజ్ అబ్బాయిదా? ఎన్ని గంటలకు వచ్చారు ఇక్కడికల్లా? మామూలుగా మీ మీ మీరు కూడా కాలేజే కదా?
ఫంక్షన్లో ఉన్నాం మేము కూడా, సక్సెస్ మీట్లో.
అబ్బాయి ఏ ఏ ఏం చదువుతున్నాడా?
B Pharmacy second BTech BTech second year అంట.
యాక్ట్ వస్తుంది.
త్రీ సిక్స్టీ LIVE అండి. అదే.
అన్నా భాస్కర్ అన్న, ఇక్కడ ఏమైనా పిల్లకాయలు ఉన్నారన్నా? ఈ ఊరి పిల్లకాయలు ఎవరైనా ఉన్నారు ఇక్కడ? ఎవరున్నారు మన వాళ్ళు ఇక్కడ? ఈ ఊరి పిల్లకాయలు ఎవరు లేరు.
వాళ్ళే ఓ పది మంది వచ్చారంట.
ఆ, ఆ.
పన్నే
నీకు ఎవరు ఫోన్? హారిఫ్ కూడా ఫోన్ కొట్టాడా?
ఆహా, నీకు నా నీకు నమ్మవు, నీకు చెప్తా. ఇలా అందరం అందాక దాకా పెట్టి అప్పుడు వెళ్తే ఫోన్లు సైలెంట్లో పెట్టి ఛార్జింగ్ పెట్టున్నా.
ఉమ్.
నేనేం చెప్పినానంటే లాస్ట్ టైం ఉంటే అనిల్ స్టేట్ రిపోర్ట్ రిపోర్ట్ అతనికి ఇచ్చేయమని చెప్పాను. ఏం చేసి
చేశాను నన్ను.
ఎట్లా నువ్వు?
భాస్కరన్న, భాస్కరన్న కొట్టేస్తా దెబ్బ. పదిహేడు పాయింట్లు ఉంది. మామూలు మామూలు పిన్ను దెబ్బ దెబ్బ చిన్న దెబ్బ. స్టూడెంట్స్ కదా చూడు చూడు,
సిపిన్నా లేకపోతే నార్మలా?
మామూలు పిన్నే కదా.
సిపిన్ అన్నది.
ఏ పిన్నేనా? నువ్వు బెన్న తెచ్చిస్తావా? కట్టు బెన్న ఇబ్బంది లేని చేతితో పట్టుకుంటా, ఇక్కడ పట్టేసుకుంటా నేను.
అదే కేబుల్, పొట్టు కేబుల్ అది.
లోపల నుండి వాళ్ళు కూడా కనిపించరా?
ఎవరు నాకు అయిపోద్ది అవే నైన్టీ పర్సెంట్ వస్తుంది అది.
నేను అడుగు, నేను తీసి పెడతాను.
ఏడ వరకు కనబడతారు కెమెరాలో.
దాన్ని అడుగు, ఫోన్ అడుగు, రెడీ
ఫోన్ ఫోన్ ఇంట్లో ఉందన్న, అది మంచిగా ఉందన్నది. నేను ఒక ఒక రోజే కదా అని వచ్చేసి
నీ దాకా పడిపోయింది.
ఫోన్
ఫోన్ కనిపిస్తుంది.
ఏ చిన్న
లోతుంటేనే కదా మిమ్మల్ని బలం అనిపిస్తుంది, లేకపోతే ఎవరైంది కదా. ఎవరో ఒకరు ధైర్యం చేయండి, పొద్దుపోతుంది. నువ్వు పోతావు నువ్వు పోతావు అనుకోకుండా వేసేయండి. ఎవరు
ఒక్కరోజు పైకి వచ్చింది. అతను మంచిగా వేస్తున్నాడు.
పాప పాప పక్కన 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 వచ్చి వచ్చి నేను ఉండకూడదు ఇంకా. అన్నా బాడీ తీస్తా. అది ఎంత
దేనిలో వస్తుందన్నా?
Chamundi
ఏంది Chamundi?
ఎస్ఐ గారు వచ్చారు సార్. అదా పోస్ట్ మార్టం ఇప్పుడు చేపించేస్తా సార్. సార్ పోస్ట్ మార్టం ఇప్పుడు చేస్తుంటే తీసుకెళ్ళిపోతారు, తీసుకెళ్ళిపోతారు బాడీ.
చెప్పండి సార్.
లంచ్ తర్వాత కాలేజీ మూడింటికే పంపించేసాం స్టూడెంట్స్ అందరినీ, బస్సులు కూడా బయలుదేరినాయి. ఈ పిల్లలు లంచ్ చేసి ఇటు వచ్చేసారు, చెప్పా పెట్టకుండా పిల్లలంతా కలిసి వచ్చి వాడికి అట్లా ఒడ్డు మీద కూర్చుని జారిపోయాడు వాడు. వాడు
ఏ కాలేజ్ సార్?
ఇది వెంకటేశ్వర కాలేజీ అండి,
ఎక్కడ సార్ ఇది?
ఫార్మసీ, వెంకటేశ్వర ఫార్మసీ కాలేజీ, ఇక్కడ కొడవలూరు.
తమ్ముడు ఒక రెండు నిమిషాలు అది చేయము సార్, అంటే బిజీగా ఉన్నాడు. ఓకే అంటే నీది అయిపోయిందా?
వాటర్ తీసుకో.
పడతారా? చెప్పండి సార్.
అది అంటే పిల్లలంతా చెప్పా పెట్టకుండా వచ్చేసారండి. వీళ్ళు ఈతకని వచ్చారు. ఇక్కడికి మాకు అరగంట తర్వాత ఫోన్ చేసి చెప్పారు ఇట్లా ఇట్లా జరిగిందని. అంటే ఈరోజు కాలేజ్ ఎర్లీగా బంద్ చేసాము, లంచ్ పెట్టేసి ఎర్లీగా అయిపోయింది, మూడింటికి పంపించేసాము. సో వాళ్ళు ఇక్కడికి వచ్చేసారు, చెప్పా పెట్టకుండా వచ్చేసారు, లంచ్ అయిపోయిందని లంచ్ తిని వచ్చేసారు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది మాకు, అరగంట తర్వాత ఫోన్ చేశారు మూడు ముప్పావు అట్లా.
ఎంతమంది వచ్చారు?
ఒక పది మంది దాకా వచ్చారండి పిల్లలు.
ఈ అబ్బాయి ఏ ఊరు?
ఇక్కడ హిందూపూర్ అండి,
ఈ అబ్బాయి హాస్టల్లో ఉంటున్నాడా?
హాస్టల్లో ఉంటాడు.
ఆ హాస్టల్లో నుంచి అబ్బాయిని పంపించడానికి గల కారణం హాస్టల్కి వెళ్ళిపోయాడు కదా,
అంటే లంచ్ లంచ్ అయిపోయింది, లంచ్ నుంచి హాస్టల్కి వెళ్తారు కదా.
హాస్టల్కి వెళ్ళాలి.
సో వెళ్ళేటప్పుడు పిల్లలు మిగతా వాళ్ళతోటి జస్ట్ అట్లా బయటకు వచ్చారు. అంటే లంచ్
మరి గేట్లో వాచ్మెన్ కానీ ఎంక్వైరీ చేయటం కానీ అట్లాంటివి ఏమి ఉందా బయట పంపించేటప్పుడు? అంటే ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోవచ్చా?
ఉంటుందండి, లే ఉంటుంది ఉంటుంది లేకుండా ఏముండదు.
మరి ఎంక్వైరీ లేకుండా
ఇప్పుడు ఇప్పుడు పిల్లలు లంచ్ తినేసి
అంటే లోకల్ బాయ్ అయితే ఒకవేళ అప్ అండ్ డౌన్ చేస్తుంటే వెళ్ళొచ్చు. ఈ అబ్బాయి ఎక్కడి నుంచో ఉన్నాడు, నాన్ లోకల్, హాస్టల్లో ఉండే అబ్బాయి. ఆ అబ్బాయి అట్లా వెళ్ళిపోయిందంటే కాలేజీ నిర్లక్ష్యం లేదంటారా?
ఈ కాలేజ్ నిర్లక్ష్యమే ఉండదండి మాకు. ఫుల్ అక్కడ సెక్యూరిటీ వాచ్మెన్లు అందరూ ఉన్నారు, లేకపోంటూ ఉండదు, అదేం లేదు.
మరి సెక్యూరిటీ ఉన్నప్పుడు అబ్బాయి పది మంది బయటికి వెళ్తుంటే మీ కాలేజీ యాజమాన్యం ఏం చేస్తుంది?
అంటే ఇప్పుడు
సెక్యూరిటీ ఏం చేస్తుంది?
కాలేజీ త్రీకి వదిలేశారండి ఈరోజు.
వదిలేసిన వాళ్ళు హాస్టల్కి కదా పోవాలి.
అవునండి, హాస్టల్ గేట్ తీస్తారు కదా, సో నాన్ ఈ లోకల్స్ ఉంటారు కదా, హాస్టల్ వాళ్ళు హాస్టల్లో ఉంటారు, లోకల్స్ ఉంటారు కదా, వాళ్ళు గేట్లోంచి వచ్చేస్తుంటారు. ఆ మూ నాలుగు వేల మంది ఉన్నారు కదా ఆ తోపులాట్లో, ఒక్కళ్ళని ఎట్లా పట్టుకుంటాం మనం, పట్టుకోలేం కదా. అవు తో
తోపులాట అయినా కానీ ఇప్పుడు అతను నాన్ లోకలా లోకలా అని ఒక వాచ్మెన్కైనా ఐడియా ఉంటుంది కదా, ఐడి కార్డు కానీ అట్లా ఉంటాయి కదా.
ఇప్పుడు
పది మంది ఒక్కసారి కాలేజీ నుంచి వెళ్ళిపోతున్నారంటే
మీకు గేట్లోంచి ఒకసారి వంద రెండు వందలు వెళ్తూ ఉంటారు, ఎట్లా తెలుస్తుంది? అంత ఈజీ కాదు కదా. ఇప్పుడు వెళ్ళాలనుకున్నవాడు గోడ దూకైనా పోతాడుగా, పోవాలి వెళ్ళొచ్చని కాదు.
అంటే తెలియదు అంటారు మీరు, తెలియదు వెళ్ళొచ్చు అంటారు,
ఇప్పుడు వాడు వాడు వీళ్ళతో కలిసి పోదామని డిసైడ్ చేసుకున్నాడు. ఇంకా మనం ఆప్ వాడు వెళ్తున్నాడు లేదని మనకి చెప్పి వెళ్తే మనం ఆపుతాం వెళ్ళొద్దని. సో do గేట్లో పడి తోసుకొని వెళ్ళిపోయాడు.
అది తోసుకొని వెళ్ళొచ్చు అంటారు.
వెళ్ళొచ్చని మేము అనము, అది తప్పది. వెళ్ళొచ్చని ఎలా చెప్తాము?
మరి అట్లా వచ్చేస్తుంటే వాచ్మెన్కి బాధ్యత ఉండాలి కదా.
వాచ్మెన్ ఉంటాడు. ఇప్పుడు వాచ్ వాచ్మెన్ బాధ్యత ఉండాలి. ఇప్పుడు ఇప్పుడు పది మంది ఈ గుంపు ఇట్లా వెళ్తున్నారండి, అందులో మధ్యలో ఒకడు ఉంటాడు, తోసుకుని వెళ్ళేటప్పుడు ఒక్కడిని లాగటం కష్టంగా మధ్యలోకి పోయి. సో అది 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 ఇంకొకటి అంతమందిలో ఐడెంటిఫై చేయాలి, అదొకటి కష్టం కదా. సో అది
ఇందులో ఈరోజు సక్సెస్ మీట్లో ఉంది కాబట్టి ప్రెస్లో.
ఇప్పుడు ఫుల్ నాలుగు వేల మంది ఉన్నారు ఒకే ప్లేస్లో. సో దానికి
సరే, ఫైనల్గా ఏం చెప్తారు మీరు? వాళ్ళ పేరెంట్స్ అయినా వాళ్ళు అయినా వాళ్ళు ఉంటుంది కదా, స్ట్రగుల్స్ ఉంటాయి కదా,
ఉంటాయండి, పేరెంట్స్ వస్తారు, చేసాము.
ఇంటిమేషన్ చేశారా?